మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో ఒక్కసారిగా విషేదమైతే ఒక్కసారిగా ఏదో ఒక ఘటనలో ఒక దారుణమైన హత్య అయితే జరగడం అయితే జరిగింది. మొత్తంగా అసలు ఏం జరిగింది ఏంటనేది అక్కడ మనం ఇక్కడ బొల్లెపల్లి దగ్గర వాళ్ళ స్వగృహం దగ్గర ఉన్నాము. అసలు ఒక్కసారిగా ఉలిక్కిపడేంత సమస్య అయితే ఏర్పడ్డది. ఇది అంత ముందు నుంచి ఏమైనా పాత కక్షల అనేది దాని మీద అయితే ఆరోపణలు అయితే బయట చెప్తున్న వాళ్ళైతే కనిపిస్తారు. అసలు ఏం జరిగింది అనేది ఇక్కడ మన హత్య దగ్గర ఇక్కడ దాదాపు ఒక్కసారిగా తల్లి కొడుకుల హత్యతో ఊరు రాష్ట్రం అంతా ఉలిక్కిపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా వాళ్ళ ఇంటి దగ్గర మనం ఉన్నాము. వాళ్ళ భార్య అయితే ఎంతో రోధిస్తూ ఇక ఇద్దరు పిల్లలుతో ఎంతో బాధపడుతున్న విషయం అయితే కనిపిస్తుంది. ఒక పెద్ద బిడ్డదైతే వరపూజ కూడా కట్టిన విషయం అయితే కొందరు ఇక్కడ నాయకులు అయితే చెప్తున్నారు. అసలు ఏం జరిగిందమ్మా?
మొన్న పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్ పోతే గూడూరుకు ఫస్ట్ సామాన్ తెద్దామని పోయినాం. ఎంగేజ్మెంట్ ఉన్నదా సామాన్ తెద్దామని పోతే సామాన్ తీసుకున్నాం. సామాన్ తీసుకున్నాక సామాన్ అంతా ఆటోలో పెట్టుకున్నాం. ఆటోలో పెట్టుకున్నాక ఇంటికి వద్దామని వస్తా అంటే వాడు బండి తెచ్చి బండికి బండి అడ్డం పెట్టి కలవడ్డాడు. కలవడతా అంటే నేను అన్న, నేను ఇద్దరి మధ్యలో ఉన్న, ఇద్దరి మధ్యలో ఉండి ఏదన్నా ఉంటే మాకు ఫంక్షన్ ఉన్నది, మేము నైట్ వచ్చినాం వరంగల్ నుంచి, రేపు మాట్లాడుకుందాం, స్టేషన్లో అయితే స్టేషన్లో మాట్లాడుకుందాం, ఇంటికి కులంలో అయితే కులంలో మాట్లాడుకుందాం అని అన్నా నేను.
అసలు పాతకక్షలు ఏమైనా ఉన్నాయా? ఎందుకు అసలు చంపడానికి కారణం ఏంటి?
పంచాయతీ అయింది ఒకసారి. పంచాయతీ అయితే పెద్ద మనుషులు పంచాయతీ చేసిర్రు ఊళ్ళోళ్ళు. ఒకసారి బండి సీరియల్ కాడ కలవడ్డారు ఇద్దరు. మేము ఇక్కడ ఉంటే అప్పటి నుంచి వరంగల్లో ఉంటాను పోయి. మొన్న జరిగింది చెప్తా నేను. మొన్న జరిగింది సామాన్ తెద్దాన్ని పోతే సామాన్ తీసుకున్నాం, ఆటోలో వేసుకున్నాం. ఆటో తీసుకొని వస్తా అంటే అక్కడి నుంచి వచ్చి బండికి బండి అడ్డం పెట్టి కొడతా అంటే ఇద్దరి మధ్యలో ఉండి నువ్వు కొట్టొద్దు, ఫంక్షన్ అయిపోయినాక ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అంటే, కొడుకా నువ్వు రావాలి, నా భార్యకు నువ్వు నా కొడుకు మంత్రాలు చేసినావు చచ్చిపోతారాడ, వస్తావా రావాలి అంజోడు. కానీ ఎమ్మడి వాడి స్టేషన్ గుంజుకోపోతే స్టేషన్లో అప్లికేషన్ ఇచ్చి వచ్చినాం. వచ్చినాక ఆదివారం రోజు ఎంగేజ్మెంట్ ఉన్నది సారు, మేము సోమవారం వస్తాం తర్వాత మాట్లాడదామని పోలీసులో చెప్పినాం. పోలీసులో చెప్తే నేను సోమవారం పిలిపిస్తా పో సారు అని అన్నాడు. పో సమ్మయ్య అన్నాడు. అంటే ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక ఆదివారం ఫంక్షన్ అయిపోయింది. సోమవారం పోయినాం. సోమవారం పిలిపియలే, రాలే, తప్పించుకున్నాడు. నిన్న పోయినాం. నిన్న పోతే నిన్న 2 గంటలు కూర్చోబెట్టిర్రు, పిలిపియలే ఆయనని, పిలిపియలే. ఇంటికి వస్తాను. ఇంటికి వస్తా అంటే ఇక్కడ రోడ్ బ్రిడ్జ్ కాడ అడ్డమైండు వాడు, ఎదురయ్యిండు మాకు చంపిన ఆయన ఎదురయ్యి కుమార్ స్వామి తీసుకుపోయిండు. ఈ ఊరే మమ్మల్ని తీసుకుపోయిండు. మమ్మల్ని తీసుకుపోయి మధ్యలో బండి ఆపిండు సెంటర్లో మహబూబాద్ రోడ్డుకు ఆపి కొంత బండికి బండి అడ్డం పెట్టిండు. పెట్టి ఆటోల నుంచి వెళ్ళి ఇంత సలాకి కడ్డి తీసుకున్నాడు. అలాగే తీసుకొని ఇక పల్లె పల్లె ఫస్ట్ మా ఆయన వేసిండు. మా ఆయన వేయగానే నేను మొత్తుకుంటాను, వామ్మో వాయో రారా కాలు మొక్కుతాను పెడితే అన్నలా తమ్ములా అంటే ఎవరు వస్తలేరు, షాపులలో చూస్తారు. అక్కడనే ఉన్నా.
నాకేం చెప్పలే. మా మామనేసిండు. మా మామనేయంగానే ఇక నేను ఊరికినా, ఇక ఊరికంగానే నా ఎమ్మటి పడ్డాడు. నేను ఊరికిన, ఊరికి స్టేషన్ కాడికి పోగానే మేడాలు అందరూ వస్తారు ఇటు, నాకు ఎదురయ్యారు. ఎదురాగానే మంది అందరు ఇట్లనే జామ అయ్యారు చుట్టూ, పీనిగలు మధ్యలో ఉన్నాయి. నేను వచ్చే వరకే వాళ్ళు ఏడు పోయిండో నాకు తెలియదు. మా మామ సీరియస్గా ఉన్నాడు. అడుగు కూర్చుంటే దవాఖాన తీసుకుపోయి దవాఖానలో వేసారు మా మామని. మా బాబులు ఉన్నారు, పెద్ద చిన్న అంతే సార్. ఇక పోలీసు వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు, ఏం చేయలేదు సార్ మాకు న్యాయం. నేను 3-4 రోజుల కంచెలు తిరుగుతాను, వాడిని పిలిపి అంటే పిలిపిస్తా అంటారు, సపరేకుంటారు, పిలిపిస్తా అంటారు, సపరేకుంటారు.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు?
ఏం పట్టించుకోలేదు. నువ్వు సేవాల నేను సేవాల తీయొద్దు, సేవాల ఆడనే ఉండాలి, మీరు ఏదన్నా ఒక న్యాయం చేయాలి అని నేను అంటే ఆగమానం చేసిర్రు. పెద్ద మనుషులు వచ్చిర్రు, వాళ్ళు ఆయన కొట్టిర్రు, ఆడ కొట్టి తీసుకుపోయి ఆడేసిర్రు. నా పిల్లలు ఆదుకోవాలి. నా పిల్లలకు ఇప్పుడు పెళ్ళి పెట్టుకున్నా నేను, ఎంగేజ్మెంట్.
ఇక్కడ ఇది పరిస్థితి. పిల్లకు ఇంకో రామ్మ ఇట్రా. ఈ పరిస్థితి ఏంటంటే మొత్తానికి బిడ్డ మామూలుగా మా పెళ్ళి వీడికి వచ్చేసిన బిడ్డకి ఒక్కసారిగా తండ్రి దూరం అవడంతో వాళ్ళ బాధలు అయితే రోధిస్తున్నారు. అమ్మ చెప్పమ్మా, ఎక్కడ నీకు పెళ్ళి ఎక్కడ చేశారు?
పెళ్ళి ఇక్కడ ఎంగేజ్మెంట్ 2 రోజులు ఉన్నదన్న తర్వాత వచ్చారు. ఎంగేజ్మెంట్ మన సామాన్లు తీసుకురావడానికి వచ్చినప్పుడు ఇట్లా మా డాడీ ఆటో అడ్డు పెట్టి వాళ్ళని తిరిగి కొట్టాడంట. కొట్టడానికి పోతే మా మమ్మ ఆపిందంట. ఆపిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకుపోయారంట. పోలీస్ స్టేషన్లో తీసుకున్న తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మా డాడీ ఆదివారం నా బిడ్డ ఎంగేజ్మెంట్ ఉంది, నేను రాను, సోమవారం తెల్లారి వస్తా అని చెప్పారంట.
తరచుగా గొడవలు అయ్యాయమ్మా అప్పుడప్పుడు? మామూలుగా ఏమైనా మంత్రాలు చేస్తున్నారంటే మీ డాడీ చేస్తున్నారని చెప్తున్నారు ఎవరు?
మా డాడీని మా నాన్నమ్మ చేస్తారంట వాళ్ళకి.
మంత్రాలు చేయడం వల్లనే కొట్టిండు.
మంత్రం చేయడం వల్లనే కొట్టాడు.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి గొడవ తెలియదు. ఓకే, వాళ్ళ నాన్నగారు అయితే ఉన్నారు. వాళ్ళ నాన్నగారు అదే ఘటనా స్థలంలో ఉన్నారు. అయితే మొత్తంగా ఏం జరిగింది ఏంటనేది వాళ్ళ నాన్నగారితో మాట్లాడదాం. దాంతోపాటు రాడ్డుతో స్వయంగా రాడ్డు తీసుకొని ఒకేసారి కొట్టడం వల్ల మీరు ఎక్కడే ఉన్నారా?
నా పేరు కొమరయ్య, నా కొడుకు పేరు సమ్మయ్య, నా భార్య పేరు సమ్మక్క. పోలీస్ స్టేషన్ పోయినాం. ఆ మేడం ఏం చేసింది, అరే నేను పట్టుకొస్తా పో అన్నది. వాడిని పట్టుకొస్తా, పట్టుకొచ్చినా నేను పిలిపిస్తా అన్నాడు. దొరుకుతలేడు. 5 రోజులు పిటిషన్ ఇచ్చినాక దొరుకుతలేడు. దొరకకపోతే ఏంది మేడం మరి మీ ఎంతగానో వచ్చినాం పెద్ద ఎస్ఐ అయితే బిడ్డ నువ్వు దొరకబట్టుకొచ్చి 3 రోజులు అందులో ఉంచి అటంగా 4వ రోజు నేను పిలుస్తా రా అన్నాడు. ఇంకా పోరి బిడ్డ అన్నది. అప్పటికి 11:30 1 గంట అవుతుంది. పోయారికనే ఆ రోడ్డుకు గుడు బొల్లెపల్లి నుంచి వచ్చే రోడ్డుకు ఎదురయ్యిండు. అరే నువ్వు వాడు ఏం బీకిర్రా నాయి అనిపోతాడు. నా కొడుకు ఆటో తోలుతాడు, వాడు ఆటో తోలుకొని వస్తాడు. ఏం బీకాలి నరం, నేను ఇంతసేపు పోలీస్ స్టేషన్లో ఉండి వచ్చిన, ఇక నీ బీకుతా పార పోలీస్ స్టేషన్ కానీ మళ్ళీ బండి వెనక రిటర్న్ వచ్చి అబద్ధమైంది. వచ్చినాక అయ్యా అమ్మని చెప్తే
మీరు ముగ్గురు కలిసే పోయారా అక్కడికి పోలీస్ స్టేషన్ దగ్గర, అక్కడ బస్ స్టాండ్ సమీపంలో?
లేదు వీడు ఇక్కడనే ఉన్నాడు తప్పించుకొని. నేను పోయారు కానీ ఆయన రాగానే ఏం చేసిండా, నా కొడుకు అయ్యా నాది ఏం దొంగతనమో బయట నా కొడుకు అంటాడు. నేను అరే ఎందుకు రాలు వెళ్ళి మా అమ్మడి పడ్డారు నేనంటానా. నలుగురు పోయారికి ఏం చేసిండు, ఏం మిగతా ఆటో కూర్చున్నాడు, బర్ణ గుంజిండు. పా నా కొడుకుని కూడా ఏ అన్న నాకు దెబ్బ వన్నే పడి, నా కొడుకు అయ్యాను అయ్యనే కొట్టినాడు, వాడు అసంటే మళ్ళీ దెబ్బ పెట్టిండు, వాడు అడ్డం పడ్డాడు. పాడి నాకు లేవత్తలేదు, రెక్కిరిగిపోయింది. ఆయన పాడి అయ్యో నా కొడుకుని చంపినారు వారు పాపం చెడుక నా పిల్లవుతా నా పిల్లని ఏం చేసిండు కాంత ఎందుకని అది అటు పడ్డది. పడ్డోళ్ళ పడ్డట్టు ఇక సొక్క కొట్టిండు. నేను ఈయన గిర్ర గిర్ర తిరుక్కుంటూ చేరిన, గిర్ర గిర్ర తిరుక్కుంటూ చేరంగానే మళ్ళీ వచ్చి లేపి కొట్టపోయారు. కానీ ఆ దేవుని వతికే అలా బరణి షాపులు ఉంటాడు ఒకళ్ళు అమ్మడైనా ఇక లేపరికా వెనక గుంజుకున్నాడు. గుంజుకున్నారుక ఇక మా బావ వీళ్ళంతా తలిగి ఆ సొక్కాలు పట్టుకొని ఆ చెట్టు కట్టేసారు ఆ తమ్మానికి. ఇంకా వాళ్ళు కొట్టిర్రు కొట్టలేదు, ఇక నాకు సోయలేదు. నన్ను మైబాద పంపించారు. ఇక
పోలీసులు ఏమంటున్నారు? ముఖ్యంగా పోలీసులు ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు ఏం మాట్లాడలే, ఏం చేయలేదు.
వాళ్ళ మా అమ్మకు బిడ్డను మా అన్న 15 సంవత్సరాల కంచి మాతో గొడవ పెట్టుకుంటాడు అన్న. మేమేం అనట్లేము, వాడిని వాడే వాడే కొడతాడు, తిడతాడు, లొల్లి పెడతాడు. ఏంటంటే మేము ఇంద మాకు నా అనుమానం ఉండి కొడతా అంటాడు. మా మీద ఏం అనుమానం ఉండదు, 10 మందిలో తీసుకోమని 10 మందిలో పంచాయతీ చేసినాం. దండగలు వానికి అయినాయి. ప్రమాణం చేయమన్నాడు, హనుమల గుడి కూడా ప్రమాణం చేసినాం. ఎందుకు కొడతానవరా అంటే నా పిల్ల వానితో వీనితో పోతుంది, దేనికి పోతుంది అంటాడు. నీ పిల్ల పోయిందానికి మాకు సంబంధం లేదు కదరా అన్నాం. మా అన్నకుంటాడు సార్, 5గురిని సాదాలి వాడు, ఈమెనున్న ఇంకా 3 పిల్లలని సాదాలి. ఇక్కడ ఉంటే వీడు ఇట్టనే ఫోర్ చేస్తాను, మామిడి పడతాను అని ఇప్పుడు 3 ఏళ్ళ వరంగల్ పోయి ఆడ బతాను నడుపుకొని పిల్ల పెళ్లి కుదిరిందని మొన్న వచ్చిండు. ఎన్నడు బేస్తారం రోజు వచ్చిండు, శుక్రవారం రోజు గూడూరు పోయి సామాన్ తీసుకుంటాడు. తీసుకుంటా అంటే వీడు మళ్ళీ వచ్చిండు అని మళ్ళీ పోయి ఆటో గుద్ది గల్లబట్టి కింది మీద గుద్దిచ్చిండట. నేను నిన్ననే వచ్చిన, నువ్వు నా జోలికి రాకు, నేను నీ జోలికి వత్తలేను, నా బిడ్డది ఎంగేజ్మెంట్ సంబంధం కుదిరింది, ఎంగేజ్మెంట్ అయినాక పెళ్ళి అయినాక నేను పోతాను, నేను ఉండును అని మా అన్న అన్నాడట. అట్టట పోతారు లంజ కొడుక, నా పిల్లలకు జ్వరం వస్తుంది అంటే పిల్లలకంటే మనుషులకు సహజంగా ఎవరికైనా జ్వరం వస్తుంది, కామన్ అది. సరే అని ఆడ ఉన్న అడ్డోళ్ళు ఆటోలో అందరూ ఉండి అరే కుమారి పద్ధతి కాదురా, వాడు నీ భయానికి పోయి 2 ఏళ్ళ 3 ఏళ్ళ కంచి వరంగల్ బతాండు, ఇలా వాడేదో బిడ్డకు పెళ్లి కుదిరిందని వచ్చిండు, వాడిని నువ్వు దారుణంగా ఇట్లా కొట్టుడు కరెక్ట్ కాదురా. పోయినసారి ఒకసారి ఉరికించుకుంటూ కొట్టినావు స్టేషన్ ముందుకు, ఆ రోజు కూడా స్టేషన్లో సంతకాలు అయినాయి, గొడవలు అయినాయి, వాళ్ళు అప్పుడు కూడా నీదే తప్ప అన్నారు. వాడిని అట్లా ఎన్నిసార్లు కొడతావురా, వాడు కుంటోడు కాదురా, వాడు ముగ్గురు నలుగురిని సాదాలి ఒక్కడు చేసి అని అన్నారు ఆటోలో.
సరే అన్నాం. మా అన్న పోయి పోలీస్ స్టేషన్లో నాకు ప్రాణభయం ఉన్నది సారు, నాకు నలుగురు, నా భార్య, నా ముగ్గురు పిల్లలు, నా బిడ్డ పెళ్లి చేసుకున్నానికి వచ్చిన వాడికి ఇట్లా మా మీద హత్య ప్రయత్నం చేస్తాడు, ఉరికొచ్చి ఆటోలు అడ్డం పెట్టి కొడతాండు అని మేము పిటిషన్ ఇచ్చినాం. ఇక్కడికి 5 రోజుల కాంచి మమ్మల్ని సార్లు పట్టించుకోలే. మా అన్న పోతాండు వస్తాడు కలిసి వస్తాడు, వాడిని తీసుకొస్తామంటారు కానీ తీసుకొచ్చి అలా ముయ్యలేదు, వాడిని కొట్టలేదు, బెదిరియలేదు. వాళ్ళు ఏం చేయరు కదా అని నిన్న కూడా పోయి వస్తా అంటే వాడు ఎదురు అడ్డం తిరిగి నా అన్నను నా అమ్మని చంపిండు. నా అన్న పిల్లలు నా నాగం చేసిండు, మా అన్న మా అయ్య చెయ్యి కొట్టిండు, మా వదిన నాగం చేసిండు. వాళ్ళకి ఏం దోయదు. మా నాయనకే న్యాయం జరగాలి, ఆ పిల్లలకే న్యాయం జరగాలి. రెండు జీవితాలు మమ్మల్ని మాకు పెద్ద దిక్కు వాళ్ళే, వాళ్ళ పరిస్థితి ఏంది?
ప్రభుత్వం ఏం చేస్తారో చేయని మందన్న తెచ్చుకొని
పోలీసు వాళ్ళు ఇంత అశ్రద్ధ ఎందుకు చేస్తారు? వాళ్ళ మండలంలో జరిగింది అది, అంతమంది జనంలో జరిగింది. సచ్చినాక వచ్చి వానికి సపోర్ట్ చేసుకుంటే వాడిని దాచిపెడతారు కానీ మా వాళ్ళు మాకు మాత్రం న్యాయం జరుగుతలేదు. గది సార్ నేను చెప్పేది.
డమ్ములు పెట్టిర్రు, శవాల తీసుకుపోయి.
దారుణమైన పరిస్థితి. ఒకేసారిగా ఒకే ఇంట్లో ఇద్దరు తల్లి కొడుకులను దారుణంగా ఇక్కడ నరికి చంపడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. తెలంగాణ రాష్ట్రం అంతా ఒక్కసారిగా ఒలికి పడుతుంది. ఈ బొల్లెపల్లిలో జరిగిన ఘటనతో మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా ఒలికిపడే పరిస్థితి కనిపి. అయితే ఈ విషయాన్ని మొత్తంగా చూస్తూ ఉంటే పోలీసు వాళ్ళు ఏమైనా జోక్యం చేసుకుని చేస్తారంటే బందోబస్తుకు ఏదో నానా అట్లా వచ్చి అట్లా పోతున్నారు కానీ మమ్మల్ని ఎటువంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని శిక్షించాలంటే ఎవరు శిక్షించే పరిస్థితి అయితే కనబడట్లేదు. రోధిస్తున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూస్తూ ఉంటే ఇక్కడ దాదాపుగా అది పాత కక్షలతోనే ఈ ఘటన జరిగింది అనే విషయం అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా అక్కడ రక్తపు మడుగులు, ఒక బస్టాండ్ సమీపంలో రక్తపు మడుగులు కూడా మనం చూడొచ్చు. అక్కడ ఒక్కసారిగా వచ్చి రాడు తీసుకొని ఒకేసారిగా మీదికి పోయి వాళ్ళ నాన్నగారి మీద కొట్టడంతో వాళ్ళ నాన్నగారు అక్కడికి పడిపోవడం అనేది జరిగింది. జరిగిన వెంటనే అక్కడ వాళ్ళ అమ్మ అక్కడే అక్కడ నిల్చొని ఉండే సమయంలో వాళ్ళ భార్య అక్కడ పక్కనే ఉంది. భార్య ఉండడంతో భార్యను తొలగించి ఒక్కసారిగా వాళ్ళ అమ్మ మీద ఒకేసారిగా రాడు తీసి కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందడం అయితే జరిగింది. అదే సమీపంలో అక్కడ వాళ్ళ భార్య యొక్క ఆ భర్త అక్కడే ఉన్నాడు. అక్కడ ఉండడంతో అతనికి ఒకే దెబ్బ కొట్టడంతో అతను కూడా అక్కడ వాలిపడడం అనే విషయం అయితే కనిపిస్తుంది. అక్కడ గూడూరు సమీపంలో చూస్తే ఆ యొక్క ఘటన ఒక్కసారిగా కళ్ళు తిరిగి ఒకేసారి పడిపోయే పరిస్థితి అయితే కనిపించింది. మొత్తంగా ఆ రాడు దెబ్బకి అక్కడ ఆయనకి ఎంత కసి ఉందో ఆ కసి మొత్తం ఆ ఇద్దరు ఆ తండ్రి ఆ తల్లి కొడుకులకు కొట్టి అతనికి ఒక ఆయన ఆరాటం అయితే తీసుకున్నాడు. తీసుకున్న సమీపం తర్వాత పోలీసు ఫిర్యాదు చేస్తే పోలీసు కూడా ఎటువంటి స్పందన ఇవ్వకుండా వాళ్ళని ఇప్పుడు కూడా ఎటువంటి సమయంతో ఫేస్ టు ఫేస్ బొల్లెపల్లి నుంచి.